అందరికీ నమస్తే. నేను మీ SatyaAnveshi. ఏం మాట్లాడదాం అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తున్నప్పుడు యూట్యూబ్ని స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక వీడియో చూశాను, ఆశ్చర్యపోయాను. కొద్ది రోజుల క్రితం journalist Sai అనేటువంటి ఒక సహోదరుడు చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల గురించి భయానకంగా, దారుణాతి దారుణంగా ఒక వీడియో మాట్లాడాడు. ఆయన ఒక రకంగా దేశద్రోహి అనే ప్రవీణ్ పగడాల, మానసిక ఉన్మాదని, తీవ్రవాదని, హిందువులకి హిందువుల మధ్య గొడవలు పెడుతున్నాడని, పెట్టేవాడని, సో అలాంటి వాడు చచ్చిపోవడం వల్ల దాన్ని పెద్ద రాద్ధాంతం చేయని అవసరం లేదని, తాగి చచ్చిపోయాడు కాబట్టి దాన్ని అంతగా పట్టించుకోని అవసరం లేదని, కావాలని క్రైస్తవులే రెచ్చగొడుతున్నారని, ఇట్లా క్రైస్తవులు అందరూ దేశద్రోహులని, వేరే దేశం నుంచి వచ్చే మన దేశంలో ఇలా గొడవలు పెడుతున్నారని, ఒకరికి ఒకరి మధ్య, హిందువులకి హిందువులకి మధ్య గొడవలు పెడుతున్నారని, క్రైస్తవులు వీళ్ళందరూ దేశద్రోహులని, మానసిక ఉన్మాదులని, వీళ్ళకి వేరే దేశం నుంచి ఉగ్రవాదుల సపోర్ట్ ఉందని, ఈ రకంగా పిచ్చి వాగడంతా వాగడం జరిగింది. చూసినప్పుడు ఏంది మనిషి ఒకప్పుడు బాగానే చెప్పేవాడు కదా, జర్నలిజం న్యూస్ వీడియోస్ ఎక్కువగా ఇతనే నేను చూసేవాడిని అప్పట్లో. కానీ ఎప్పుడైతే ఇలాగా ఇతడు ఇలాంటి ఒక పార్టీకి మద్దతు ఇస్తూ ఒక పార్టీని తన నెత్తి మీద పెట్టుకుని వీడియోస్ పెట్టడం ప్రారంభించాడు, అప్పటి నుంచి ఇతని వీడియోస్ చూడడం మానేశాను నేను. ఇక్కడ ఎందుకంటే జర్నలిస్ట్ అనేటువంటి వ్యక్తి ఏ పార్టీకి కొమ్ము కాయకూడదు, ఏ మతాన్ని నెత్తి మీద పెట్టుకుని పూజించకూడదు. ప్రతిదాన్ని సమాన భావంతో చూడాలి, ప్రతిదాన్ని ఒక జర్నలిజం భావంతోనే చూడాలి తప్ప ఒకదాన్ని నెత్తి మీద పెట్టుకుని దాంట్లో ఎన్ని తప్పులున్నా దాన్ని ప్రజల ముందు ఆర్భాటంగా చూపించడానికి జర్నలిజం పనికిరాదు. అలాంటి జర్నలిజం కూడా దేశానికి మంచిది కాదు. journalist Sai అనేటువంటి వ్యక్తికి మరి బీజేపీ పార్టీ తరపునైనా వకాల్తా పుచ్చుకుని మాట్లాడడం అనేటువంటిది చాలా విడ్డూరమైనటువంటి విషయం. ఎందుకంటే జర్నలిజం అనేటువంటిది ముఖ్యంగా ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడకూడదు, ఏ మతానికి మద్దతుగా మాట్లాడకూడదు, ఏ కులానికి కూడా మద్దతుగా మాట్లాడకూడదు. ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల కోసం పోరాడాలి, ప్రజలలో ఉన్నటువంటి అసమానతల కోసం పోరాడాలి. కానీ ఇక్కడ ప్రజలు ఒక దేశంలో ఉన్నటువంటి కొంతమంది జనాంగం మన దేశంలో మన మతాన్ని, మనం అనుకునేటువంటి ఆ సనాతన ధర్మాన్ని పాటించడం లేదు కాబట్టి వాళ్ళు దేశద్రోహులు, వాళ్ళు మతోన్మాదులు, వాళ్ళు ఉన్మాదులు అని చెప్పడం ఎంతవరకు న్యాయం అనేటువంటిది హిందువులు ఆలోచించాల్సిన విషయం. నేను క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తాను, కానీ ఇలాంటి భావజాలాన్ని ఎప్పుడు ప్రజలకు నూరిపోయలేదు. కానీ ఇతను జర్నలిజం ముసుగులో ఉండి ఇంత భయానకంగా ఒక వర్గం వ్యక్తుల్ని ఉగ్రవాదులని, తీవ్రవాదులని, మానసిక ఉన్మాదులని ఇలాంటి పదప్రయోగం అనేటువంటిది చేయడం అనేటువంటిది సరైన విధానం కాదని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తుల్ని ఛానల్ ఫాలో అయ్యి మీరు కూడా ఉన్మాదులుగా మారకూడదన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా హిందువులు, నిజాయితీ కలిగిన హిందువులు ఎవరైనా ఉంటే అతని ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక వెంటనే అన్సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే అతను న్యూస్ చెప్పడం మానేసి చాలా రోజులు అవుతుంది. ఓన్లీ ఒక పార్టీ తరపున మాత్రమే సంబంధించిన విషయాలను మాత్రమే చెబుతూ ఆ పార్టీలో ఉన్న ఎన్ని లోటుపాట్లు ఉన్నా అదంతా ఒప్పే అని, తప్పు కాదని, అది చూసేవారి దృష్టికోణాన్ని బట్టి ఉంటుందని అనేటువంటి రీతిలో ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం జర్నలిజాన్ని ప్రోత్సహించాలి, కానీ ఇలాంటి జర్నలిజాన్ని ప్రోత్సహిస్తే మనమే నష్టపోతాం, మన దేశం కూడా నష్టపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని మీరు వీడియోని పూర్తిగా చూడండి. వీడియోలో నేను చెప్పిన విషయం కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేక మందికి యూట్యూబ్ తన అల్గారిథం ద్వారా చూపించడానికి అవకాశం ఉంటుంది. అది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మరో కొత్త విషయంతో మీ ముందు ఉంటాడు మీ SatyaAnveshi. అంతవరకు బాయ్.
నిజం నాలుగు అడుగులేసేలోపు అబద్ధం ఆరూళ్ళు చుట్టొస్తుంది. దేశద్రోహులు, అదేదో ధర్మం కోసం పనిచేస్తున్నట్టు నటిస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా విదేశీ భావజాలం అనాలా, లేదంటే ఈ దేశంలో ఏదో ఒక నాశనం జరగాలని కోరుకునేటటువంటి వాళ్ళు సృష్టించినటువంటి ఒక పెను ప్రచార ఉత్పాతం అనేటటువంటి PastorPraveen ఉదంతం అన్నటువంటి విషయం ఆధారాలతో సహా బయటపడింది. పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చేలోపే హత్యగా నిర్ధారించేసినటువంటి పరిస్థితి. అతని ముఖానికి హెల్మెట్ ఉంది, మనిషి కింద పడిపోయాడు. ఆటోమేటిక్గా హెల్మెట్తో ఉన్నప్పుడు లోపల గాయం కాదా? తలకాయకి అవ్వదు, స్కల్కి అవ్వదు. ఎప్పుడైనా సరే హెల్మెట్కి సంబంధించి ఈ పార్ట్ ఉన్నప్పుడు ఒత్తుకోదా? కింద పడిపోయినప్పుడు దానివల్ల బ్లడ్ రాదా? రాసుకోదా? దాన్ని కూడా ఎవరో చంపేసేశారు అనేటటువంటిది. మద్యం సేవించినటువంటి మత్తులో ఈ చనిపోవడం జరిగింది. ఇక్కడ మద్యం పాస్టర్లు తాగుతారా? నిబంధనల ప్రకారం అయితే మద్యం సేవించకూడదు, మతాచారాల ప్రకారం అయితే మద్యం సేవించకూడదు.
PastorPraveen అసలు నిజంగా పాస్టరా? ఒక పాస్టర్ పరధర్మ దూషణ చెయ్యొచ్చా? ఒక పాస్టర్ ఏం చెయ్యాలి? తన ధర్మాన్ని పాటించమని చెప్పాలి, బైబిల్లో ఉన్నటువంటి వచనాలని బోధించాలి. తద్వారా అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజంలో ఒక చైతన్యం తీసుకురావాలి, వాళ్ళకి ప్రభువు పట్ల ఆసక్తి పెంపొందించాలి. కానీ ఆ విధమైనటువంటి శక్తి అతని దగ్గర ఉందా? అతను చెప్పేటటువంటిదంతా కూడా ఇతర బోధనలే. ఎందుకు అంటే మనకి ఆ గ్రంథం పట్ల అవగాహన లేనప్పుడు, మత ధర్మాల పట్ల అవగాహన లేనప్పుడు అట్రాక్టింగ్ వర్డ్స్, అది కూడా తరతరాలుగా పాతుకుపోయినటువంటి ఒక ఫీలింగ్ని రెచ్చగొట్టేటటువంటి వ్యవహారం. ఆ ఫీలింగ్కి సజీవ సాక్ష్యం ఏదైతే లెఫ్టిస్ట్ ఐడియాలజిస్టులు పుస్తకాలలో రాసినటువంటి వాటి వల్ల, లేదా బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల మీదన విషం చిమ్ముతూ తయారు చేసినటువంటి ఒక కొత్త సర్క్యులేషన్లోకి తీసుకొచ్చినటువంటి కథనాల వలన ప్రభావితమైనటువంటి వర్గాలని చేతనైతే మనకి వాళ్ళతో దూషణ అక్కర్లేదు, ద్వేషం అక్కర్లేదు, మనందరం కూడా ఒకటి భారతీయులం అనేటటువంటి ఫీలింగ్ని క్రియేట్ చేయడం మానేసి భారతదేశంలో వర్గశత్రుత్వాన్ని క్రియేట్ చేస్తూ, ఎస్పెషల్లీ మెజారిటీ ప్రజలు నమ్మేటటువంటి దేవుళ్ళని గురించి దూషిస్తూ, ఆ దేవుళ్ళ పట్ల ద్వేషాన్ని పెంచుతూ, ఆ దేవీ దేవతల పట్ల అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ తద్వారా ఒక సెక్షన్ని అట్రాక్ట్ చేశాడు అతను. అదే సందర్భంలో ఒక ధర్మాన్నేనా కాదు, అటు ముస్లిం ధర్మాన్ని అదే విధంగా అవమానించాడు, ఆ దేవుళ్ళని వెటకారం చేశాడు. ఎవరైనా తప్పు పట్టగానే హిందూ సమాజం నుంచి అయితే కనుక విమర్శించారు తప్పించి వేరే ఇది లేదు. అటు ముస్లిం సమాజం నుంచి వార్నింగ్లు ఇచ్చినటువంటి సందర్భంలో దాన్ని గురించిన ప్రస్తావన లేకుండా ఈ రెండు మతాలు ఒక్కటేనంటూ కొత్త పాస్టర్ గారు పుట్టుకొచ్చి తీసుకొచ్చినటువంటి సరికొత్త వాదన. పాస్టర్లు తమ తమ బోధనలు చేయడంలో తప్పు లేదు, తమ తమ గ్రంథం గురించి చెప్పడంలో తప్పు లేదు, తమ తమ మత ప్రచారం చేయడంలో తప్పు లేదు. అకస్మాత్తుగా కొంతమంది పుట్టుకొచ్చేశారు. అకస్మాత్తుగా వీళ్ళందరూ తీసుకొచ్చినటువంటి ఒక విచిత్రమైనటువంటి వాదన, హత్య జరిగింది హిందువులే చేసేశారు, వీళ్ళే సర్టిఫికెట్ కూడా ఇచ్చేసేశారు. అంటే తమను నమ్మేటటువంటి వాళ్ళని మోసం చేశారు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఆధారాలతో సహా బయటపడ్డటువంటి ఉదంతం. ఇందులో విజయవాడకి రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఏది హైదరాబాద్ నుంచి వచ్చేటటువంటి క్రమంలో బుల్లెట్ హెడ్లైట్ కూడా పగిలిపోయింది, పాస్టర్ చేతికి గాయాలున్నాయి. గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గరికి చేరే టైంకి పెట్రోల్ కొట్టించుకోవడానికి సిబ్బందితో మాట్లాడలేని స్థితిలో సైగలు చేసినటువంటి పరిస్థితి. రామవరప్పాడు రింగ్ సమీపంలో మరొకసారి ప్రమాదానికి గురైతే పక్కన కూర్చోబెట్టారు అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ, ఆటో డ్రైవర్లు కలిసి. ట్రాఫిక్ బూత్ దగ్గర 3 గంటల పాటు రోడ్డు మీదనే నిద్రపోయారట ఆయన. అదే సందర్భంలో మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని ఈ సందర్భంగా పాస్టర్కి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారట.
తాగి నడపద్దు, మీరు వెళ్ళొద్దు అంటే పట్టించుకోకుండా ప్రయాణం చేస్తూ ముందుకు వెళ్ళారు. తిరిగి ఏలూరులో మళ్ళీ ఇంకో మద్యం సీసా కొనుగోలు చేశారు. సీసీ ఫుటేజీల ద్వారా తెలుస్తున్నటువంటి సాక్ష్యం ఇది. ఇన్ని జరిగితే దీన్ని ఏ విధంగా తీసుకెళ్ళిపోయారు అంటే మద్యం మత్తులో ఆ పాస్టర్ గారు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం నిన్న బయటికి రాగానే వెంటనే అర్జెంటు కొంతమంది మద్యం మత్తు అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చేసేదిగా, ప్రిలిమినరీ రిపోర్ట్లోనే వచ్చేసేది కదా అన్నటువంటిది. ప్రిలిమినరీ రిపోర్ట్ ఇస్తే ఒప్పుకుంటున్నాం మనం. ప్రిలిమినరీ రిపోర్ట్ అప్పుడే యాక్సిడెంట్ అని చెప్పారు, కానీ మనం ఒప్పుకున్నామా? మర్డర్ అన్నాం కదా, అందుకని ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా ఏం మాట్లాడలేదు వాళ్ళు. ఫైనల్ రిపోర్ట్ రావాలి. ఈలోపు ఏకంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేషు, ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి అందరూ స్పందించేశారు, కేటీఆర్ అందరూ స్పందించేశారు. దాంట్లో ఈ తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ మాటలకు అనుగుణంగా. ఈలోపు అల్ జజీరా లాంటి తీవ్రవాద సంస్థలు నడిపే ఛానళ్ళు భారత్ మీదన హిందూ ఉగ్రవాదం అనేటటువంటి విషాన్ని చిమ్మేసినాయి. అంటే భారత్లో ఉన్నటువంటి ఆ శక్తులు ఎలాగ తయారవుతున్నాయి, వీళ్ళు తీవ్రవాదం, వీళ్ళు చేస్తున్నటువంటిది ఏంటంటే మానసిక తీవ్రవాదం. డైరెక్ట్గా ఆయుధాలతో యుద్ధం చేసే వాళ్ళని తాట తీస్తోంది సైన్యం. అలాగే ఉన్మాదపు చేష్టలు చేసే వాళ్ళ అంతు చూస్తున్నారు పోలీసులు. కాబట్టి ఇప్పుడు కొత్తగా మానసికమైనటువంటి తీవ్రవాదం, నక్సలైట్లు అడవుల్లో ఉండి ప్రజల్ని మార్చలేకపోయారు కాబట్టి నిజ జీవితంలో ఇప్పుడు జనారణ్యంలోకి వచ్చి హేతువాదుల పేరుతో, నాస్తికుల పేరుతో, మానవతావాదుల పేరుతో, లేదంటే కనుక పౌర హక్కుల నాయకుల పేరుతో మాట్లాడుతూ ప్రతి అంశంలో హిందుత్వ ద్వేషాన్ని ఎట్లా నూరిపోస్తున్నారో అట్లాగే ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఈ సరికొత్తగా మత ద్వేషాన్ని, ధర్మద్వేషాన్ని, హిందూ ద్వేషాన్ని నూరిపోస్తూ ప్రాణాలు తీయాలన్నటువంటి ఫీలింగ్ హిందువులకు ఉందన్నటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తూ వాళ్ళే హిందూ దేవీ దేవతల్ని దూషిస్తారు. ఆ దూషించినటువంటి వాళ్ళకి వెనకాల కొంతమంది ఉంటారు. ఆ సందర్భంగా హిందువులని ఉన్మాదులుగా చూపించే ప్రయత్నం చేస్తారు, హిందువుల మీద తప్పుడు కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తారు. ఒక విష వలయం హిందువుల చుట్టూ చుట్టబడుతోంది. హిందువులకి ఇంకా ఐక్యత రాలేదు, హిందువులలో ఇంకా ఈ అవగాహన రావట్లేదు. అందరూ కలవకపోతే కనుక హిందువులని బెదిరించి, హిందువులని దూషించి, హిందువులలోనే దూషణల్ని రేకెత్తించి తద్వారా దెబ్బ కొట్టాలన్నటువంటి కుట్రకి సజీవ సాక్ష్యం PastorPraveen ఉదంతం. ఇప్పటికైనా వాస్తవాలు తెలుస్తున్నాయి. అది కూడా ఏంటి అంటే తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసులు నిజాలు బయటపెట్టారు కాబట్టి దీన్ని వాళ్ళు వక్రీకరిస్తే ఏం చేయగలిగి ఉండేవాళ్ళం కాదు. ఇప్పటికైనా సరే భారతదేశం మీద విషం చిమ్మే వాళ్ళు కాస్త కంట్రోల్లో ఉండాలా. అట్ the same time హిందువులు చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది.